ఉక్రెయిన్పై మరోసారి రష్యా భీకర దాడికి దిగింది. విద్యుత్ వ్యవస్థలే లక్ష్యంగా దాదాపు 200 క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. దీంతో లక్షలాది ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయి అంధకారం ఏర్పడింది. గత 2 వారాల్లో ఉక్రెయిన్ పవర్ గ్రిడ్లపై మాస్కో సైన్యం భారీ దాడులకు పాల్పడటం ఇది రెండోసారి. ఈ ఏడాదిలో ఇప్పటివరకు ఈ తరహా దాడి చేయడం 11వసారి కావడం గమనార్హం. దేశవ్యాప్తంగా విద్యుత్ కేంద్రాలపై దాడులు జరుగుతున్నాయని ఉక్రెయిన్ విద్యుత్ శాఖ మంత్రి హెర్మన్ హలుష్చెంకో వెల్లడించారు. దీంతో దేశవ్యాప్తంగా కరెంటు సరఫరాకు అంతరాయం ఏర్పడుతోందని ఆయన చెప్పారు. శీతాకాలాన్ని ఆయుధంగా వాడుకుంటూ ఉక్రెయిన్ పౌరులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసే లక్ష్యంతోనే ఈ తరహా దాడులకు రష్యా పాల్పడుతోందని ఆయన ఆరోపించారు. విద్యుత్ వ్యవస్థల పునరుద్ధరణకు తమ ఇంజనీర్లు కృషి చేస్తున్నారని, సాధ్యమైనన్ని ప్రాంతాల్లో సరఫరాకు ప్రయత్నాలు చేస్తున్నామని హలుష్చెంకో వివరించారు. ఉక్రెయిన్లో శీతాకాలం అత్యంత తీవ్రంగా ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పడిపోతాయి. దాంతో తాగునీరు, ఇళ్లలో హీటర్ల కోసం విద్యుత్ ఎంతో కీలకం. ఇదే సమయంలో ఆ దేశ పవర్ గ్రిడ్లను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడులు చేయడం ఉక్రెయిన్ పౌరులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గతేడాది ఇదే సీజన్లోనూ రష్యా సేనలు దాడులకు తెగబడ్డాయి. ప్రస్తుతం చలికాలం మొదలవుతోన్న సమయంలోనూ క్షిపణులు, డ్రోన్లతో మళ్లీ దాడులు చేస్తున్నాయి. గురువారం ఒక్కరోజే 100 డ్రోన్లు, 90 క్షిపణులతో ఉక్రెయిన్లోని 17 లక్ష్యాలపై తమ సైన్యం దాడి చేసినట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ putin వెల్లడించారు. అంతేకాదు, హైపర్సోనిక్ క్షిపణులతో దాడులు తప్పవని హెచ్చరించారు. తమ భూభాగంలో ఉక్రెయిన్ చేస్తోన్న క్షిపణి దాడులకు ప్రతిస్పందనంగా ఈ దాడులు చేస్తున్నట్టు పేర్కొన్నారు. రాజధాని కీవ్తో సహా ఉక్రెయిన్ సైనిక, పారిశ్రామిక లేదా కీలకమైన కేంద్రాలపై ఒరేష్నిక్ హైపర్సోనిక్ క్షిపణులు వాడకాన్ని తోసిపుచ్చలేం అని putin పేర్కొన్నారు. కీవ్ నగరంలో పెద్ద సంఖ్యలో ఉన్న ప్రభుత్వ భవనాలకు భారీ భద్రత కొనసాగుతున్నా గత వారం రోజులుగా రష్యా దాడులను తీవ్రతరం చేయడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. రష్యా గత వారం ఉక్రెయిన్ లక్ష్యంగా కొత్త ఒరేష్నిక్ బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించింది. ఈ క్రమంలో putin మాట్లాడుతూ అనేక ఆయుధాలను ఒకేసారి ప్రయోగించడం అణు దాడికి సమానమైన శక్తిని కలిగి ఉంటుందని హెచ్చరికలు చేశారు. తమ భూభాగపైకి దాడి చేస్తే సహించేది లేదని గతంలోనే చెప్పామని putin స్పష్టం చేశారు.